మంగళవారం సూర్యాపేట జిల్లాలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి రాష్ట్ర B C commissioner chairman G Niranjan పాల్గొని telangana అమరవీరులకు పుష్పాంజలి ఘటించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. తదుపరి జాతీయ గీతాన్ని, రాష్ట్రీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా బీసీ కమిషన్ చైర్మన్ మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లాలలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి రాష్ట్ర B C commission chairman G Niranjan పాల్గొని telangana అమరవీరులకు పుష్పాంజలి ఘటించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. తదుపరి జాతీయ గీతాన్ని, రాష్ట్రీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా బీసీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన telangana సాయుధ రైతాంగ పోరాట యోధులకు, అలాగే స్వాతంత్ర సమర యోధులకు జోహార్లని అన్నారు. సెప్టెంబర్ పదిహేడు telangana ప్రజలకు కీలకమైన రోజు. నిజాం రాజ్యం నుండి భారతదేశంలో విలీనమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులకు, కర్షక కార్మిక ఉద్యమకారులకు, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. నేటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద ప్రాణత్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి telangana అభివృద్ధికి నాంది అన్నారు. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటుంటే హైదరాబాద్ సంస్థాన్ ప్రజలు మాత్రం స్వేచ్ఛ స్వాతంత్రం కోసం పోరాడుతూనే ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, జిల్లా అదనపు collector B S Latha, Z P C E O V Apparao, R D O Venumadhav, D F O Satish Kumar, tahsildar Shyam Sundar Reddy, D T D O Shankar, D E O Ashok, S C అభివృద్ధి అధికారి లత, బీసీ అభివృద్ధి అధికారి Anasuya, collectorate A O Sudarshan Reddy, minority welfare officer Jagadish Reddy, D P O K Narayana Reddy, D W O Narsingrao, D Y S O Ramachandrarao, C P O L Kishan, అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వాతంత్ర సమరయోధులు పాల్గొన్నారు.
సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ప్రజాపాలన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు telangana వెనుకబడిన తరగతి నిరంజన్ గారికి స్వాగతం, సుస్వాగతం. తేజస్ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి విచ్చేస్తున్నటువంటి మాన్యశ్రీ జి నిరంజన్ గారు telangana అమరవీరులకు పుష్పాంజలిని ఘటిస్తున్నారు. దయచేసి అందరూ చప్పట్లతోటి స్వాగతం తెలియజేయవలసిందిగా మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు telangana అమరవీరులకు, telangana రాష్ట్రం కోసం ఎందరో అమరవీరులు ప్రాణ త్యాగాల ఫలితంగా telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు మన జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ గారు telangana అమరవీరులు ప్రజాపాలన ఉండాలి, ప్రజా వద్దకు పాలన పోవాలని చెప్పి మన గౌరవనీయులు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు telangana రాష్ట్రంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. సూర్యాపేట వీరిని నేటి ముఖ్య అతిథులు గౌరవనీయులు telangana రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ మాన్యశ్రీ శ్రీ జి నిరంజన్ గారు సమరయోధుల్ని ఘనంగా సన్మానం చేస్తున్నారు. ఈరోజు సూర్యాపేట జిల్లాను అన్ని రంగాల్లో ముందుస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు ఐఏఎస్ గారు వారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఈనాటి
ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకునే ఈ కార్యక్రమంలో మీతో భాగస్వామ్యం పంచుకోవటానికి ఇక్కడికి రావటం ఆనందదాయకం, సంతోషదాయకం అన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ముందుగా స్వాతంత్ర సమరయోధులకు, telangana విలీన పోరాటంలో ధైర్యంగా పాలు.